సర్వశక్తిమంతుడైన దేవా, నీ ప్రియ కుమారుడైన యేసు క్రీస్తు నామమునందు వినయపూర్వకమైన హృదయముతో మరియు చింతపరిచిన మనస్సుతో నేను నీ సన్నిధిలో వచ్చుచున్నాను. చీకటి యొక్క సమస్త ప్రభావము నుండి నన్ను విమోచించగల శక్తి నీలోనే ఉందని నేను అంగీకరిస్తున్నాను. తండ్రి, నా విమోచనకై మరియు విజయమునకై సిలువపై కారిన యేసు యొక్క అమూల్యమైన రక్తముతో నన్ను కప్పుము. యేసుక్రీస్తు నామమున శక్తి వలన చీకటి యొక్క సమస్త క్రియలు, శత్రువు యొక్క ఉచ్చులు మరియు నన్ను బంధించుటకు ప్రయత్నించే ప్రతి ఆత్మిక సంకెళ్ళు ఇప్పుడు భగ్నమగునుగాక. పరిశుద్ధాత్మ, రమ్ము, నా మనస్సు, శరీరము మరియు ఆత్మను శుద్ధి చేయుము. నా జీవితములో ప్రతి ప్రదేశములో ప్రవేశించి నీకందని ప్రతి దానిని తొలగించుము. నా ఇల్లు, నా కుటుంబము, నా మార్గములు మరియు నా ఆలోచనల యందు ప్రభువుగా యేసును ప్రకటించుచున్నాను. ప్రతి చెడు శక్తి, ప్రతి శాపము, నాపై పలికిన ప్రతి దుష్ట వాక్యము, నన్ను హాని చేయుటకు ప్రయత్నించే ప్రతి రహస్య శక్తి, ఇవన్నీ నీ అధికారము చేత నశింపజేయుము. యేసుక్రీస్తు యొక్క వెలుగు చీకటి రాజ్యములో ప్రకాశించునుగాక. నీ ప్రేమ నా హృదయములోని ప్రతి ఖాళీని నింపునుగాక. ప్రభువా, నీ యుద్ధదూతలను నా చుట్టూ పంపుము. ఏ చెడు నా సమీపమునకు రానీయకుండా కాపాడుము. రక్షణ యొక్క శిరస్త్రాణము, విశ్వాసము యొక్క డాలు, నీతి యొక్క కవచము, సత్యమునకు నడుము బెల్టు, సమాధాన సువార్త పాదరక్షలు మరియు దేవుని వాక్యమైన ఆత్మ యొక్క ఖడ్గము, ఈ ఆత్మిక కవచముతో నన్ను ఆభరణము చేయుము. ప్రపంచములోనున్న వానికంటే నాలోనున్నవాడు గొప్పవాడని తెలిసికొని శత్రువుకు ఎదురు నిలిచే ధైర్యము నాకు ప్రసాదించుము. నిత్యపిత, విశ్వాసముతో నేను ప్రకటించుచున్నాను, యేసు రక్తము చేత నేను విమోచింపబడ్డాను. చీకటి యొక్క ఏ శక్తికి నా జీవితంపై అధికారం లేదు, ఎందుకంటే నేను నీకు చెందిన వాడను. నీ రెక్కల నీడలో నన్ను కప్పుము, కనబడే మరియు కాని అన్ని చెడుల నుండి నన్ను కాపాడుము. నా జీవితము అంతా నీ సన్నిధిలో నడిపించుము. నా రక్షకుడును విమోచకుడునైన యేసు క్రీస్తు నామమున నేను ప్రార్థించుచున్నాను, విజయమును స్వీకరించుచున్నాను. ఆమేన్.